హలో ఫ్రెండ్స్, మనలో చాలామంది రాత్రి పడుకునే ముందు చేసే అతిపెద్ద తప్పేంటో తెలుసా? రోజు జరిగిన ప్రతి చిన్న తప్పును మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. అసంతృప్తిగా, భయంగా, అంతా తప్పే జరిగినట్లు అనుకుంటూ ఉంటారు. కానీ అది మన మెదడు మీద ఎలా పనిచేస్తుందో ఎవరన్నా గమనిస్తున్నారా? మనం పడుకునే ముందు ఏమి ఆలోచిస్తే రాత్రంతా మన సబ్కాన్షియస్ మైండ్ వాటిని ప్రాసెస్ చేసుకుంటూ ఉంటుంది. అదే మనం ప్రతిరోజు నెగిటివ్ ఆలోచనలతోనే నిద్రపోతూ ఉంటే మన భవిష్యత్తు కూడా అలాగే రూపుదిద్దుకుంటూ ఉంటుంది. మరి ఇది మార్చవచ్చా? చాలా చిన్న మార్పుతో దీన్ని మనం మార్చొచ్చు. చిన్న మార్పు అన్నానని ఏదో తోసిపాడేయకండి, ఎందుకంటే ఇది చాలా శక్తివంతమైన మార్పు అని అనొచ్చు. ఈరోజు రాత్రి నుంచి మనము ఒక చిన్న పద్ధతిని మన డైలీ లైఫ్లో ఇన్కల్కేట్ చేసుకుందాం, అంటే ఇంక్లూడ్ చేసుకుందాం దాన్ని. రోజు నిద్రపోయే ముందు మూడు అంటే మూడు ప్రశ్నలు మనల్ని మనం అడగాలన్నమాట. ఆ ప్రశ్నలేంటి? మొదటి ప్రశ్న, ఈరోజు నాకు ఏమి బాగా జరిగింది, లేదా ఈరోజు నా లైఫ్లో ఏది చాలా బాగా జరిగింది, లేదా నాకు బాగా అనిపించింది. చాలామంది ఈ ప్రశ్నని అసలు పట్టించుకోరండి. కానీ రోజంతా ఎంత కష్టంగా ఉన్నా దాంట్లో ఏదో ఒక మంచి జరుగుంటుంది కదా, ఒక్క చిన్న పని అయినా పూర్తయి ఉంటుంది కదా, లేదా ఎవరికైనా సహాయం చేసుంటారు కదా, లేదా ఎవరైనా మనకి సహాయం చేసుంటారు కదా, కొత్తగా ఏదైనా నేర్చుకుని ఉంటారుగా. ఈ ప్రశ్న అడగడం వల్ల మీరు మీ విజయాలను గుర్తించగలిగే ఒక మనస్తత్వాన్ని పెంపొందించుకుంటున్నారనమాట. ఇకపై మీ మెదడు తప్పులని వెతికే పనిలో ఉండదు, ఎందుకంటే మనం దానికి మన విజయాలని గుర్తించే ఒక స్టేట్ని క్రియేట్ చేస్తున్నాము. సో దాని తలుపుల్లో అన్నీ కూడా మన మెదడు మనకి జరిగిన మంచి విషయాలని వాటి మీద వర్క్ చేస్తూ ఉంటుంది అది.
మనకు జరిగిన మంచి విషయాలను గుర్తుపెట్టుకోవడం ఒక అలవాటు చేసుకుంటుందన్నమాట. మరి రెండో ప్రశ్న ఏంటి? రెండో ప్రశ్న వచ్చేటప్పటికి నేను ఏమి మెరుగుపరుచుకోగలను లేదా ఏమి మెరుగుపరుచుకోవాలి? ఈ ప్రశ్న అడిగేటప్పుడు తప్పు చేశాననే బాధలో నుంచి మాత్రం కాదండోయ్. నేను ఇంకా ఏది నేర్చుకోవాలి, ఇంకా ఎంత మెరుగుగా నేర్చుకోవాలి అన్న దాని నుంచి ఈ ప్రశ్న మనల్ని మనం ప్రశ్నించుకోవాలన్నమాట. మన జీవితంలో ప్రతిరోజు ఎదుగుదల అన్నది ఉండాలి కదా. మరుసటి రోజు ఏమి బాగా చేయగలం, ఈ రోజు కన్నా ఏది ఇంకా అద్భుతంగా చేయగలం, ఏ చిన్న మార్పు నేను చేయడం వల్ల అది నాకు మేలుని చేకూరుస్తుంది. ఈ విధంగా ఆలోచిస్తే మనం బాధపడకుండా పరిష్కారాలను కనుగొనే మార్గంలో ఉంటాం. అండ్ మన జీవితానికి మనమే ఒక ఆర్కిటెక్ట్ లాగా, ఒక శిల్పిలాగా అవుతామన్నమాట. అండ్ ఇప్పుడు మూడో ప్రశ్న. మూడో ప్రశ్న వచ్చేటప్పటికి నేను ఏమి చేయగలిగాను, దానికోసం నేను గర్వంగా ఎలా ఉన్నాను, ఏది నాకు గర్వాన్ని తీసుకొచ్చింది ఈరోజు చేసిన వాటిల్లో. ఇప్పుడు నిజమైన గర్వము లేదా గౌరవము అవతలి వారు చేత వచ్చే ప్రశంసల్లో ఉండదు కదండి. మనం మనం నమ్ముకున్నప్పుడు, అంటే మనల్ని మనం నమ్ముకున్నప్పుడు మనమే మనకు ఒక గర్వంగా అనిపించుతాము. అదే మన విజయానికి ఒక నిజమైన మార్గం అని చెప్పొచ్చు. ఈరోజు మీరు చాలా ఓపికగా ఉన్నారా? ఎంత ప్రౌడ్గా ఫీల్ అవుతాం, ఎంత గర్వంగా ఫీల్ అవుతాం మనము. ఒక చిన్న త్యాగం ఏదన్నా చేశారా? లేదన్నా ఒక చిన్న సాయం ఏదన్నా చేశారా అవతల వారికి? పోనీ కొత్తగా ఏదన్నా ప్రయత్నించారా? ఎంత ఆనందంగా ఉంటుంది మనం కొత్తగా ఏదన్నా ప్రయత్నిస్తే. ఇవన్నీ ఏ చిన్నది మనం చేసి దానిలో మనం మనకి గర్వంగా లేకపోతే చాలా గౌరవ పదంగా మనం అనిపించినప్పుడు ఇవన్నీ కూడా మనలో ఒక ఎదుగుదలకి సంకేతాలు అన్నమాట. మీకు అనిపించాయా ఈరోజు అలాంటివి ఏమన్నా? సో మీరు పడుకునే ముందు ఈ మూడు ప్రశ్నలకి సమాధానం కంపల్సరిగా చెప్పుకోండి. అండ్ ఇదంతా కేవలం ఒక అలవాటు మాత్రం కాదు, ఇది ఒక పరివర్తన. చాలా నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ చాలా బలంగా పనిచేసి చాలా మార్పుల్ని మనలో తీసుకొస్తుంది.
ఈరోజు రాత్రి మొదలు పెట్టండి. వీలైతే ఏదైనా పుస్తకంలో రాసుకోండి, లేదా కళ్ళు మూసుకొని మీకు మీరే చెప్పుకోండి, మీకు మీరే ప్రశ్నించుకోండి, మీకు మీరే సమాధానాలు కూడా చెప్పుకోండి. వీలైతే మాత్రం పుస్తకంలో రాసుకోండి, ఎందుకంటే అది మీకు ఫ్యూచర్లో కూడా రిఫరెన్స్ కింద వర్క్ అవుతుందన్నమాట. మనం కొన్ని రోజుల తర్వాత చూస్తే మార్పు అన్నది మీ జీవితంలో మీరే చూడగలుగుతారు. అండ్ మీరు ఫస్ట్ గుర్తించగలిగేది ఏంటంటే, మీ మెదడు ఇకపై నుంచి తప్పుల గురించి కాదనమాట, విజయాన్ని, ఎదుగుదలని మాత్రమే గుర్తుపెట్టుకుంటుంది. మీరు రోజు ఎలా ముగుస్తుందో, అంటే మీ ఈ రోజు ఎలా ముగుస్తుందో మీ రేపటి జీవితం దానికి అద్దం పడుతుంది. కాబట్టి మీ రోజును సరిగ్గా ముగించండి. మీ రేపు అన్నది మీ చేతుల్లోనే ఉంటుంది అప్పుడు.